చూడ్డానికి సన్నగా కరెంట్ తీగలా ఉండే ఈ మునగ తింటే వచ్చే హెల్త్ బెనిఫిట్స్ మాత్రం చాలా.
సాలిడ్గా ఉంటుంది.
ఈ మునగ గురించి ప్రాపర్ గా రీసెర్చ్ చేసిన తరువాత కామినీ సింగ్ అనే ఉత్తరప్రదేశ్ కు చెందిన ఒక హార్టికల్చర్ సైంటిస్ట్ తన జాబ్ ను వదిలేసి ఏకంగా మునగ తోటనే మొదలు పెట్టింది. ఆర్గానిక్ మొరింగా ఫార్మింగ్ ను ప్రమోట్ చేస్తూ కేవలం రెండు వేల ఇరవై నాలుగులోనే కోటి డెబ్బై ఐదు లక్షల టర్న్ ఓవర్ సాధించింది. మునగ వల్ల ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో ఈ వీడియోలో చెప్తాను. వీడియోని సేవ్ చేసుకుని మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. మునగ చెట్టు అన్ని భాగాల్లో ఔషధ గుణాలు పుష్కలంగా ఉంటాయి. కాబట్టి various diseases like skin infections, swelling, anemia, asthma, bronchitis, diarrhoea, joint pain, headache, fever, diabetes, heart problems, digestive problems, eye problems, liver problems వంటి ఎన్నో ప్రాబ్లమ్స్ కి సొల్యూషన్ గా వాడతారు. మునగలో vitamin A, vitamin C, potassium, calcium, iron, beta carotenes, forty six antioxidants and omega three fatty acids, ఇలా మొత్తం తొంభై ఆరు పోషకాలున్న ఒకే ఒక చెట్టు మునగ. జనరల్ గా బనానాస్ ని పొటాషియం పవర్ హౌస్ అని పిలుస్తారు. కానీ మునగలో బనానాస్ కంటే పదిహేను రెట్లు ఎక్కువ పొటాషియం ఉంటుంది. పాల కన్నా పదిహేడు రెట్లు ఎక్కువ కాల్షియం, క్యారెట్స్ కన్నా పది రెట్లు ఎక్కువ విటమిన్ ఏ అండ్ పాలకూర కన్నా ఇరవై ఐదు రెట్లు ఎక్కువ ఐరన్ కలిగి ఉంటుంది. మునగ ఇది మన ఆరోగ్యానికి వేయాల్సిన ఒక వెలకట్టలేని నగ. తక్కువ ఖర్చులో అందరికీ అందుబాటులో ఉండే ఈ మునగ ఉపయోగాల గురించి మీకు కావాల్సిన వాళ్ళందరితో షేర్ చేయండి. ఎందుకంటే మనకు కావాల్సిన వాళ్ళ ఆరోగ్యంతోనే మన ఆనందం ముడిపడి ఉంటుంది. అండ్ ఇన్ఫర్మేషన్ వర్తి అనిపిస్తే ఒక్క లైక్ చేయండి.